Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. ఎన్నో ఏళ్లుగా మూతపడిపోయిన అంబేద్కర్ రీడింగ్ రూమ్ తిరిగి ప్రారంభించే అవకాశం తనకు కలగడం ఆనందంగా ఉందని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని మాయా బజార్ ప్రాంతంలో అంబేద్కర్ రీడింగ్ రూమ్ పునః ప్రారంభం కార్యక్రమం గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ నిర్వహించారు.
గూడూరు మున్సిపాలిటీ పరిధిలో అనేక ప్రాంతాలలో రీడింగ్ రూములు మున్సిపాలిటీ ప్రారంభమైన నాడు నుండి ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. అయితే గడిచిన కొన్ని సంవత్సరాలుగా మున్సిపాలిటీ పరిధిలోని రీడింగ్ రూములు మూతబడ్డాయి. ప్రస్తుత ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆయన నివాసం ఉంటున్న ప్రాంతంలో అంబేద్కర్ రీడింగ్ రూమ్ తిరిగి పునఃప్రారంభం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ తాను పుట్టి పెరిగిన గూడూరు పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, ప్రధానంగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు పాటుపడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో GUDUR municipal commissioner Venkateswararao, TDP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా వెనక నా ఒక్కర ఫోటో నాగేశ్వరన్న కొద్ది సైడ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్ సార్ కమిషనర్ సార్ ఒక్క నిమిషం ఇటు చూడండి సార్.
మా కమిషనర్ గారు
సార్ ముందుకు రండి సార్, కమిషనర్ గారు ముందుకు రండి. నా ఓకే
ఓకేనా?
పండు.
చాలా సంతోషంగా ఉంది. నేను పుట్టినటువంటి ఇక్కడ హరిజనవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క లైబ్రరీ గత 5 సంవత్సరాల నుంచి మూతపడిపోయింది. ఈ మూతపడిన తర్వాత ఎవరు కూడా అడిగేటువంటి పరిస్థితి లేదు. అంటే భయానికి అడగలేదా లేకపోతే దేనికి అడగ అర్థం కాని పరిస్థితి. మళ్ళీ నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత మా కిరణన్న, మా కమిషనర్ గారు ఇద్దరి సలహాలు సూచనల మేరకు ఇక్కడ అంబేద్కర్ రీడింగ్ రూము అన్యాయంగా ఉంది, తలుపులు వేస్తున్నారు, దేనికి ఉపయోగకరంగా లేదు అని చెప్పిన తర్వాత వాళ్ళతో మాట్లాడి ఈ రూమ్ని మళ్ళీ పునఃప్రారంభించాను. ఎందువల్లంటే నా బాధ్యత ఇది. ఎందుకంటే ఇదేమి గొప్ప కాదు, ఇక్కడ పుట్టా, ఇక్కడే పెరిగా, ఈడనే ఉంటున్నా. కాబట్టి నా బాధ్యత, చేయాల్సిన బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ హరిజనపాలెంలో గ్రౌండ్లో అది గతంలో గుంటుంటే దాన్నంతా పూర్తి చేసి మొత్తం ప్రహరీ కట్టి అక్కడ ఏర్పాటు చేసాం. ఇప్పుడు దాంట్లో సపరేట్గా వాకింగ్ ట్రాక్, ముఖ్యంగా మా మహిళలు ఇక్కడ పేద మహిళలు ఉన్నారు, వీళ్ళందరూ పోవాలంటే కష్టం బస్టాండ్ దాకా. కాబట్టి మా వాళ్ళ కోసం వాకింగ్ ట్రాక్ వేసాను. ఎందువల్లంటే అందరూ నడవండమ్మా, మీ అందరూ కూడా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చేయాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నానంటే నా వాళ్ళ దయే, నా వాళ్ళు నన్ను అంటికి పెట్టుకొని మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి 2 సార్లు ఎమ్మెల్యే చేసింది నా వాళ్ళు, ఇక్కడే ఉంటున్నా. కాబట్టి వాళ్ళ రుణం నేను ఎప్పుడు కూడా తీసుకోలేని పరిస్థితి. హరిజన వాళ్ళు ఈరోజు అన్ని పనులు చేసింది నేనే. ఇక్కడ చిన్న సిమెంట్ రోడ్డు పడిందన్నా అది సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు తప్ప గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇక్కడ తల కూడా జీవే పరిస్థితి లేదు. కానీ నాయకులు చాలామంది ఉన్నారు ఇక్కడ, కానీ వీళ్ళు మాత్రం అడిగే పరిస్థితి ఉండదు. ఆడ ఆడపోతే వ్యవహారం రాజీ, ఈడ వస్తే పోరాటం, సునీల్ కుమార్ గారు పోరాటం, పైకి పోతే వాళ్ళ రాజీ. కాబట్టి అలాంటి వ్యవహారం చూస్తే మేము అన్నిటికీ విరుద్ధం. ఇవన్నీ చాలా చూసా నేను, వయసు చిన్నవాడినైనా ఇవి చాలా చూసా. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎవరు నిజంగా పనిచేస్తారని తెలుసు వాళ్ళకి. కాబట్టి సునీల్ కుమార్ ఓడి చేసినా ఈ వార్డులో మంచి మెజార్టీ నా వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నా జీవితాంతం రుణపడి ఉండడం నా బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంకా చాలా రోడ్లు కూడా మళ్ళీ మేము వేసిన రోడ్లు కూడా ఈ గ్యాస్ పైప్ లైన్ల కోసం కొట్టేస్తున్నారు. అవన్నీ కూడా మళ్ళీ మా కమిషనర్ గారు ఆయనే మొత్తం ఎస్టిమేషన్ వేశారు. అంటే ఇది ఒక మోడల్గా, అంటే నేను ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ అట్నాల ఆ పరిసర ప్రాంతాలు అనేది కూడా ఒకసారి చూపించాలని చెప్పి నేను అనుకుంటున్నా. కాబట్టి దయచేసి మా కిరణన్న సలహాతో మా కమిషనర్ గారు దీనికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమం ఏం కావాలో కూడా చేస్తారని తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా పెద్దలు మా శివన్న ఇప్పుడు అలాగే చెప్పాడు, మేమందరం కూడా చదువుకుంటున్నామని. ఆయన మా గురువు, మా అందరి గురువు. నాకు రాజా కానీ మా చిరంజీవి కానీ మా అందరికీ మా సేనకు కానీ అందరికీ గురువు అప్పుడు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో వచ్చాము. తర్వాత మళ్ళీ ఎవరి పాటుకోళ్ళు మా మా సొంత ఇష్టాలతో వెళ్ళిపోయాం. కాబట్టి ఎప్పుడు కూడా శివన్ అంటే మా గౌరవం. అలాగే గతంలో ఇక్కడ హరిజనవాడికి ఒక గుర్తింపు వచ్చిందంటే అది పెద్దలు గోను శివన్న వల్లే అని చెప్పి నేను ఎక్కడ కూడా చెప్పేదానికి వెనకాడనని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు, అంటే మా ఏ యువకులు కాదు, మేము కూడా పెద్దోళ్ళమే. మేమందరం కూడా మా శివకుమార్ అన్న, మా గోపాలన్న ఇద్దరి నాయకత్వంలో మేమందరం కూడా ఇంత ఎదిగేదానికి కూడా వాళ్ళే కారణం. అట్లాగే సలహాల పరంగా మాకు మా కిరణ్ అన్న మున్సిపల్ చైర్మన్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆయన సలహాలతోనే మేము చేస్తున్నాం. ఆయన ఒకవేళ నేనేదైనా తెలియకుండా చేసిన నిర్దాక్షిణ్యంగా ఖండించి తప్పు తమ్ముడు ఇది చేయకూడదు ఆయన, ఇది చేస్తే మంచిదని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఆయన సలహాలతోనే గూడూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నాకండగా మా పులిం సీనన్న ఎన్నో సంవత్సరాల నుండి పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఎప్పుడు కూడా నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా అసలు ఒక్క మాటకు అడ్డం లేకుండా ఏం చేయమంటే గురు అనేటువంటి మా పులిం సీనన్న కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా వార్డు అధ్యక్షుడు తూపిలి శ్రీనివాసులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా అనిల్, సునీల్ అన్ని విషయాల్లో యువత ప్రతి దాంట్లో కూడా ముందుండి ఇక్కడ చేసేటువంటి మా సునీల్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరొకసారి పెద్దలు బాలరాజు మామ, అలాగే మా బాబన్న, అలాగే నాగేశ్వరరావు అన్న, అలాగే మా రాజేష్ వాళ్ళ ఫాదరు అన్న సుధాకర్ అన్న, అలాగే మా మాజీ మా కౌన్సిలర్ మా తూపిలి ప్రకాష్, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.